హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఏం వీడియో చేయబోతున్నానంటే లవ్ రీడింగ్. ఈ రీడింగ్లో మీ person యొక్క లైఫ్ సిట్యుయేషన్స్ అలానే మీ గురించి ఏం ఆలోచన ఉంది అంటే మీ మీద ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు, వీటికి సంబంధించి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొదటి ఎనర్జీస్లో ఇక్కడ మీ person ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఇక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారా అండ్ వారి లైఫ్లో పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా ఎనర్జీస్ చూడడం అయితే జరుగుతుందండి. ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీ person సిచ్యువేషన్, రెండో ఎనర్జీస్ కార్డ్ సిచ్యువేషన్కి రీజన్. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమి సూచిస్తుందంటే మీ person అయితే అసలు హ్యాపీగా లేరండి, డిప్రెషన్ స్టేట్ కనిపిస్తుంది. రీజన్ కూడా ఏదో మానసిక వేదన ఎక్కువ కనిపిస్తుంది. మీ person సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఇప్పుడు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఈ రోజంతా మీ గురించి ఆలోచించడం అయితే జరిగింది, అది కూడా twenty four into seven. Maybe ఈ మధ్యన మీరు బాగా గుర్తొస్తున్నట్టున్నారు, మనసులో చాలా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎవరితోనూ షేర్ చేసుకోవట్లేదు. ఇటు అందరి మీద కోపం చూపిస్తున్నారు, మనసులో మీ గురించి ఏడుస్తున్నారు. డిప్రెషన్ స్టేట్ అయితే కనిపిస్తుంది. అసలు వీరికి ఈ సిచ్యువేషన్స్ ఉండడానికి రీజన్స్ ఏంటి, అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుంది అంటే నెక్స్ట్ ఎనర్జీస్లో మనకి ఎనర్జీస్ కార్డ్కి క్లారిటీ రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసి ఈ కార్డ్ ఎనర్జీస్ ఏం సూచిస్తున్నాయంటే మీ person మీ గురించి ఆలోచిస్తున్నారు. వారి లైఫ్లో సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే మీ గురించే బాధపడుతున్నారు. ఇక్కడ నిద్రపోయే ముందు మీ ఆలోచనలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఈ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తుందంటే ప్రజెంట్ మీ person నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తూ అండ్ మీ గురించి ఏడుస్తున్నట్టు ఈ కార్డ్ ఎనర్జీ సూచిస్తుంది. మానసిక వేదన ఎక్కువ కనిపిస్తుంది. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించే ఆలోచిస్తున్నారు. అసలు మిమ్మల్ని మర్చిపోనే లేదు. మర్చిపోవాలనుకున్నా మర్చిపోయే అంటే మీకు ఎంత దూరం అవ్వాలనుకుంటున్నా మిమ్మల్ని దూరం చేసుకోలేకపోతున్నారు, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఈ రోజు ఎందుకో మీ person మీరు గుర్తు రావడం, బాధగా ఉండటం, అసలు సంతోషం అన్నదే కనిపించట్లేదండి ఎనర్జీస్ కార్డ్. అసలు మీ గురించి అంత బాధపడవలసిన అవసరం ఏముంది? మీరు అంటున్నారు వారి లైఫ్లో చాలా సంతోషంగా ఉన్నారని, కానీ ఈ కార్డ్ ఎనర్జీస్ అన్నది సంతోషం అన్నది చూపించట్లేదండి. ఇక్కడ మనసులో ఉన్నవారి గురించే బాధపడుతున్నారు, అంటే మీ గురించి అయితే బాధపడుతున్నారు.
మీరు అనుకోవచ్చండి, ప్రజెంట్ ఉన్నవారితోటి హ్యాపీగా ఉన్నప్పుడు మీ గురించి ఆలోచించవలసిన అవసరం ఏముందంటే, ఇక్కడ గతం గురించి ఆలోచిస్తున్నారు. గతం విషయంలోనే పశ్చాత్తాపం కనిపిస్తుంది. మిమ్మల్ని తలుచుకుని ఏడుస్తున్నట్టే ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది. నెక్స్ట్ ఎనర్జీస్లో ఇవి సఫలసూతన ఎనర్జీస్ కార్డ్కి నాలుగు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తారండి. అంటే ఈ రెండు ఎనర్జీస్ కార్డ్కి క్లారిఫికేషన్. ఇక్కడ మీ person మీ గురించి ఆలోచించవలసిన అవసరం ఏముంది అండ్ వారి లైఫ్లో ఏమైనా పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా? పాజిటివ్ ఉంటే మీ గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. కానీ ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి? మీ పర్సన్కి ఒక అయోమయ స్థితి కనిపిస్తుంది అండ్ ఎంటీగా ఫీల్ అవుతున్నారు. లాస్ట్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. చాలా ఎమోషన్ ఫ్లోటింగ్ కూడా ఎక్కువ కనిపిస్తుందండి. ఇంకా వారి లైఫ్లో వారే లేనట్టే బ్రతుకుతున్నారు. అంటే సాడ్ సిచ్యువేషన్ ఎక్కువ కనిపిస్తుంది. మీ person లైఫ్ అయితే అసలు మంచిగా అయితే లేదు. ఇక్కడ మీ విషయంలోనే ఆలోచిస్తున్నారండి. ఇక్కడ ఎందుకు మీ గురించి ఆలోచించ ఆలోచిస్తున్నారు అంటే సాడ్ సిచ్యువేషన్ రావడం అయితే జరిగింది. ఈ సాడ్ ఏంటంటే వారి లైఫ్లో వారు సంతోషంగా ఉంటారు అనుకున్నారు, కానీ సంతోషంగా ఉండలేకపోతున్నారు. పాస్ట్ లైఫ్ ఎక్కువ గుర్తు రావడం అండ్ ఒక స్టక్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు. వారు లైఫ్లో ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు, కానీ మీ ఆలోచనలు కానీ మీతో గడిపిన క్షణాలు కానీ వారిని నెక్స్ట్ లైఫ్లోకి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇక్కడ మీ విషయంలోనే స్టక్ అయిపోయారు. మీరు లేకపోతే మీ person ఉండలేరండి. అంటే కొంచెం బాండింగ్ అన్నది కనిపిస్తుంది. మీరు లేకపోతే లైఫ్లో చాలా విషయాలు మీ person అయితే కాంప్రమైజ్ అవ్వలేరండి. అంటే మీరు ఇక్కడ ఫ్రీడమ్ లైఫ్ ఇచ్చి ఉండొచ్చు, మంచి లైఫ్ అయితే ఇవ్వ ఇచ్చి ఉండొచ్చు. కానీ వారు ముందుకు వెళ్ళే జీవితంలో మీరిచ్చే ప్రేమ కానీ మీరిచ్చే జీవితం కానీ ఉండదని మీ person అయితే అనుకుంటున్నారు. ఇక్కడ సిచ్యువేషన్స్ ఏంటంటే మీ person ఆర్థిక పరిస్థితి కూడా ఏం బాగాలేదండి. అంటే ఇప్పుడు ఒక హెల్ప్లెస్ స్టేట్ కనిపిస్తుంది. ఎవరు సపోర్ట్ చేయట్లేదు, అయిన వారే ఇబ్బంది పెడుతున్నారు, నమ్మి మోసపోయారన్నట్టు ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. ఇక్కడ మీ person సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే అడిగేవారు ఎవరు లేరండి, మంచి చెడ్డ పట్టించుకునేవారు ఎవరు లేరు. ఇక్కడ మిమ్మల్ని తలుచుకుని ఏడుస్తున్నట్టు ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. మీ person నెక్స్ట్ లైఫ్లోకి వెళ్ళిపోయి అంటే ఏదైనా ప్రపోజల్ వచ్చినా సరే, లేదంటే మిమ్మల్ని ఇంకా వదిలించుకుని వారి లైఫ్ వారు చూసుకుందాం అనుకున్నారు, కానీ సడన్ చేంజెస్ రావడం అయితే జరిగింది. అంటే మీ person ఒకటి అనుకుంటే వేరే జరిగిందండి. అంటే నష్టం ఏదో కన్ కనిపించింది అండ్ రావడం కూడా జరిగింది. ఆ నష్టం అన్నది వారి లైఫ్లో మంచి ఏదో చెడ్డ ఏదో తెలుసుకోలేనిలా చేయడం అయితే జరిగింది. అంటే మీ person ఎవరైతే నమ్మారో వారు మోసం చేశారు అండ్ మీ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని దూరం చేసుకుని అంటే మిమ్మల్ని కూడా కోల్పోయా కోల్పోయారన్నట్టు మీ person అయితే ఇక్కడ ఏడుస్తున్నారు. ఇక్కడ మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే పాస్ట్ లైఫ్కి ఒక అడుగు వెనక్కి వేస్తున్నారు అండ్ నెక్స్ట్ లైఫ్లోకి అడుగు వేయలేకపోతున్నారు. ఇలాంటి అయోమయ స్థితిలో మీ person అయితే ఉన్నారు. ఇక్కడ మీ గురించి ఓవర్ థింకింగ్ చేయడానికి కారణం వారి లైఫ్లో మిగిలింది మీరు మాత్రమేనండి. వారి లైఫ్లో ఇంకా మిగిలింది వారు ఊహించుకున్న జీవితం. ఇక్కడ మీ person మీరంటే చాలా ఇష్టం అన్నది చూపిస్తున్నారు. ఆ ఇష్టంలోనే మిమ్మల్ని తలుచుకుని ఏడుస్తున్నారు. ఇక్కడ మీ విలువ ఎక్కడ తెలిసిందంటే కష్టమైనా నష్టమైనా మీతో షేర్ చేసుకుంటున్నారు. వారు మానసికంగా మిమ్మల్ని గుర్తు తెచ్చుకుని ఏడుస్తున్నారు అంటే ఇక్కడ మీ విలువ ఏదో పెరుగుతుందండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ లైఫ్లో వారు మోసపోయారు, నష్టపోయారు. ఈ నష్టం రాకుండా వారు చాలా ఫ్యూచర్ ప్లాన్స్ అయ్యో చేసుకున్నారండి గతంలో మిమ్మల్ని వదులుకున్నాక. కానీ అంచనాలు అన్నవి తిరగబడ్డాయి. ఇక్కడ మిమ్మల్ని వదులుకున్నాకే వారి జీవితంలో చాలా నష్టాలు అయితే చూశారు. కానీ వారికి ఇప్పటి వరకు అర్థం కాలేదండి. ఒక్కొక్కళ్ళు ప్రవర్తన కానీ, ఒక్కొక్కళ్ళ మనస్తత్వాలు కానీ, ఒక్కొక్కళ్ళ మాటలు కానీ బయటపడడం అయితే జరిగింది. ఇక్కడ వీరు ప్రతి మాట అబద్ధం అని తెలుసుకున్నారు, ప్రతి విషయం మోసపోయారని అర్థమైంది. ఇక్కడ మీ విషయంలో కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని బాధ పెట్టారు, ఇప్పుడు వారు ఏడుస్తున్నారు. ఇక్కడ మీరు ఒంటరిగా ఉంటున్నారు, ఇక్కడ మీ person మిమ్మల్ని వదులుకుని వారు ఒంటరి జీవితం గడుపుతున్నారు. అంటే వారి చుట్టూ ఎంతమంది ఉన్నా సరే మంచి చెడ్డ చూసే వాళ్ళైతే మీ పర్సన్కి అయితే లేరు. ఇక్కడ మీరు మీ person గురించి ఏడుస్తుంటే ఇక్కడ మీ person ఏమో వారి లైఫ్ నెగిటివ్లో వెళ్ళటం వల్ల వారి లైఫ్లో ఎవరూ లేని జీవితంగా గడుపుతున్నారు. వారి ఆలోచనలో మీరు గుర్తు రావటం, మిమ్మల్ని తలుచుకుని వారి మనసులో ఉన్న బాధని మీతో షేర్ చేసుకుంటున్నారు. ఇక్కడ మీ person జీవితం మీరు లేకపోతే ఎలా ఉంటుంది, మీరుంటే లైఫ్ ఎలా ఉంటుంది, ఇలా కంపేర్ చేస్తున్నారని ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. ఇక్కడ మీ person మీ గురించి అయితే చాలా ఎమోషనల్ అయితే కనిపిస్తుందండి. నెక్స్ట్ రీడింగ్లో ఇక్కడ మీ person లైఫ్ సిచ్యువేషన్ గురించి చూద్దాం. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి ఇక్కడ మీ person లైఫ్ సిచ్యువేషన్ అండి. నేను తీయబోయే మొదటి ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీ person సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ప్రజెంట్ జీవితం వారికి నచ్చట్లేదండి. ఇక్కడ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నారు, అంటే నెగిటివ్గా ఆలోచిస్తున్నారు అండ్ ఒక రిలేషన్ క్లోజ్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ వారి జీవితానికి న్యాయం జరగాలనుకుంటున్నారు. ఇక్కడ పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తుంటే మీరైతే వారికి స్టార్లా అనిపిస్తున్నారు, అంటే మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉన్నారనుకుంటున్నారు. ఇక్కడ ప్రజెంట్ అయితే వారు లైఫ్లో చాలా కోల్పోయారు, మోసపోయారు, అన్నీ నమ్మక ద్రోహాలే. ఇప్పుడు మీ పర్సన్కి జస్టిస్ కావాలి అనుకుంటున్నారు. ఆ జస్టిస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ మీ విషయంలోనే మీకు అన్యాయం చేశారు, వారి లైఫ్లో సంతోషంగా ఉంటారనుకున్నారు, కానీ వారి జీవితమే నాశనం అయిపోయిందండి. ఇక్కడ మీ విషయంలో పాస్ట్లో అయితే చాలా కన్ఫ్యూజన్ ఉండేది.
ఆ కన్ఫ్యూజన్లోనే ఇక్కడ వారు తెలియకుండానే వేరే నిర్ణయం తీసుకుని మ్యారేజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మీకు చెప్పలేదు, అలానే వారు తీసుకున్న నిర్ణయం వారిది కాదు, వేరే వారి మాటల వల్ల, వేరే వారు ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ పర్సన్కి వేరే వారితోటి మ్యారేజ్ అవ్వడం అయితే జరిగింది. ఈ మ్యారేజ్ సిచ్యువేషన్లో మీ person చాలా విషయాల్లో లాస్ పోవడం అయితే జరిగింది. ఇక్కడ మీ person ఏమంటున్నారంటే మీకోసం రిస్క్ స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మీ person ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ మీ person మిమ్మల్ని మోసం చేశారు, ఇక్కడ వారు తీసుకున్న జీవితంలో మోసపోయారు, ఇక్కడ వారి జీవితంలో మోసమే ఎదురైందని, అంటే మీకు విషయంలో చేసిన మోసానికి మళ్ళీ వారికే మోసం అనేది ఎదురు రావడం అయితే జరిగిందని మీ person అంటున్నారు. ఇక్కడ మీ person ఒక లీగల్ ఇష్యూ అయితే ఎదుర్కొంటున్నారండి. జరుగుతుంది ఏంటంటే మీ person మీ విషయంలో అంటే మీ వైపు మాట్లాడుతున్నారు, అంటే వారి లైఫ్లో తప్పించుకోవడానికి ఇక్కడ మీ లైఫ్లోకి రావడానికి ఏవో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ప్రజెంట్ ఉన్న లైఫ్లో వారైతే నిలబడలేకపోతున్నారు. చాలా లాస్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తున్నాయి. ఆర్థికంగా నష్టాలు చూస్తున్నారు అండ్ లైఫ్ పరంగా సంతోషంగా కనిపించట్లేదు. హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, చిన్న చిన్న ప్రమాదాలు కనిపిస్తున్నాయి. అన్నీ వారి చేతులారా చేసుకున్న జీవితం అండి. ఇక్కడ మీ విషయంలో కన్ఫ్యూజన్ ఉండేది. ఆ కన్ఫ్యూజన్ లేకుండా మీ గురించి పాజిటివ్గా ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు వీరికి ఈ పరిస్థితి వచ్చేది కాదు. వేరే వారి మాటలు నమ్మి మోసపోయి ఇక్కడ మీకు కూడా ఏ రీజన్ చెప్పకుండా వారి లైఫ్ వారైతే చూసుకున్నారు. ఇక్కడ మీ person నిర్ణయాలు అయితే వారి కాదండి, వేరే వారు మాటలు ఏవో కనిపిస్తున్నాయి, వేరే వారు ప్రేమ ఏవో కనిపిస్తున్నాయి. ఈ మాటల ప్రభావం వల్ల మీ person మీ విషయంలోని ఏ నిర్ణయం తీసుకోలేకుండా భయపడి మీకు దూరం అయ్యారో, లేదంటే మీరంటే ఇష్టం లేక, అంటే వారి జీవితంలో కొత్త జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు అనుకున్నారు, కానీ ఇప్పుడు ఆ సంతోషం అన్నది జీవితం నాశనం చేసేలానే కనిపిస్తుంది. ఇక్కడ మీ person సిచ్యువేషన్ లీగల్ ఇష్యూస్ అయ్యో కనిపిస్తున్నాయి. చాలామందిని హెల్ప్ అయితే అడుగుతున్నారండి. మీ పర్సన్కి ఏ హెల్ప్ దొరకట్లేదు. అండ్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఆర్థికంగా నష్టపోవడం వల్ల చాలామంది హెల్ప్ అడుగుతున్నారు, ఈ విధంగా హెల్ప్ దొరకట్లేదు. ఇక్కడ మీ విషయంలోనే వీరికి ఆలోచన వచ్చిందంటే కష్టమైనా నష్టమైనా మీరున్నారని ఒక ధైర్యం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మీరు వారికిలా కన్ఫ్యూజన్ ఉండదు, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. వారి కోసం రిస్క్ స్టెప్ కూడా తీసుకునే ఉద్దేశం మీకు ఉంటుంది. అంటే మీ మైండ్ సెట్ అలా ఉంటుందని మీ person దృష్టిలో మీరు ఒక డేరింగ్ డాషింగ్ పర్సన్లా ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ స్టార్లా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్కి జస్టిస్ కావాలి అనుకుంటున్నారండి. ఈ జస్టిస్ అన్నది కొన్ని సమస్యల నుండి బయటపడాలనుకుంటున్నారు. ఇక్కడ మీ ప్రమేయం లేకుండా కూడా మిమ్మల్ని యూజ్ చేసుకోవడం అయితే జరుగుతుంది ఈ ఎనర్జీస్ కార్డ్. అంటే వేరే వారితో కూడా మీ గురించి మాట్లాడడం, చెప్పడం, ఇక్కడ ఈ లైఫ్లో నిలబడలేక మీ వారి లైఫ్లో మీరు ఉన్నారని, మీతోనే జీవితం ఉంటుందని, ఉండాలని అనుకుంటున్నారని ఇలా ఫేక్గా మాట్లాడడం అండి. అంటే వారి లైఫ్లో తప్పించుకోవాలనుకుంటున్నారు. మీ వైపు కొంచెం పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే డిమాండ్ చేస్తుంది. ఈ సిచ్యువేషన్ నుండి వారు తప్పించుకోలేరు. ఒక మోసపూరితమైన చిక్కులు అయితే చిక్కుకున్నారు. ఇప్పుడు మీ person చెప్పిన మాటలు విన్న మీ పర్సన్కి ఎవరైతే చెప్పారో మాటలు, వారు మీ person వైపు లేరు, వారు తప్పించుకు తిరుగుతున్నారు. ఇక్కడ మీతో మాట్లాడే అవకాశం ఉన్నా సరే మొహం అయితే చెల్లదండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఏ విషయం చెప్పలేదు. అసలు ఎలా ఉందంటే మీ లైఫ్ని ఒక స్టక్ ఎనర్జీలో ఉంచేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్కి అయితే ఒక భయం అన్నది మీ విషయంలో భయపడుతున్నారు, కానీ మీరు కావాలి, మీ హెల్ప్ కావాలి. అందుకే కొన్ని కొన్ని సమస్యల నుండి బయటపడడానికి మీ పేరు వాడుకోవడం కానీ, మీ విషయం మాట్లాడడం కానీ ఏదో జరుగుతుందండి, చేస్తున్నారు కూడా. ఒక ఇష్యూలో అయితే మీ person అయితే చిక్కుకున్నారు, అందుకే కొంచెం ఏడుస్తున్నారు, మీ విషయంలో కూడా బాధపడుతున్నారు. ఇక్కడ మీరు కూడా హెల్ప్ చేయకపోతే వారి లైఫ్లో ఇంక మిగిలేది ఏమీ లేదు అని ఒక అనాలోచిత నిర్ణయం ఏదో ఆలోచిస్తున్నారు. జీవితం ఇప్పటివరకు చాలా హ్యాపీగా వెళ్ళిన లైఫ్ భయపెడుతుందండి. వారు భయపడుతున్నారు. అంటే వారి భయానికి కారణం వారు మోసపోయిన జీవితంలో ఉండిపోయారు. ఆ జీవితంలో మిమ్మల్ని మోసం చేసే కదా వారి జీవితంలో మోసం అంటే తెలిసింది. ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి ఇక్కడ అదే జీవితం అన్నది గడుపుతున్నారు. ఇక్కడ మీ లైఫ్లో మీరు కొంచెం రిలీఫ్గా ఉండటం అంటే ఒక హీల్ అవ్వడం అయితే జరిగింది, జరుగుతుంది కూడా. మీ person అయితే ఈ సమస్య నుండి అంత ఈజీగా అయితే బయటపడలేరండి. అందుకే మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నట్టు ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. నెక్స్ట్ ఎనర్జీస్లో ఇక్కడ మీ person సిచ్యువేషన్స్ బట్టి అసలు మీ లైఫ్ నుండి ఎలా దూరం అయ్యారు అండ్ ఎవరితో లైఫ్ ఎంతవరకు సంతోషంగా ఉంది అండ్ మీ విషయంలో ఎలా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ రావడం అయితే జరిగింది ఏ సిచ్యువేషన్కి, దీనికి సంబంధించి అయితే రీడింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో నేను ఇక్కడ పది ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. పది ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే ఇక్కడ మీ person మీ లైఫ్లోకి వెళ్ళిపోయాక వారు ఎంతవరకు సంతోషంగా ఉన్నారు అండ్ తర్వాత మీరు ఎందుకు అంటే మీ ఆలోచనలు ఎలా ఎంటర్ అయ్యాయి ఏ సిచ్యువేషన్స్కి, వీటికి సంబంధించి ఇక్కడ ఎనర్జీస్ అండ్ మీ person next step కూడా ఉంటుందండి ఈ ఎనర్జీస్లో. నేను ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నాపరంగానే చేస్తాను. ఇక్కడ మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తుందంటే మీ person లైఫ్లో గెలవాలని అనుకున్నారు అండ్ థర్డ్ పార్టీ వారితో చాలా హ్యాపీగా ఉండేవారు. అంటే మిమ్మల్ని ఏడిపించాలి అండ్ వారి గురించి మీరు ఆలోచించాలి. మిమ్మల్ని స్టక్ ఎనర్జీ అయితే ఉంచే ఉంచేశారు మీతో ఏం చెప్పకుండా. ఇక్కడ థర్డ్ పార్టీ వారంటే ఎంత ఇష్టం అంటే వారిని డబ్బును ప్రేమించారు, ఇష్టాన్ని ప్రేమించారు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మీ పర్సన్కి సడన్గా ఈ థర్డ్ పార్టీ వారి మీద కోపం రావడం అయితే జరిగింది. ఈ థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ని హర్ట్ చేశారు. మీ పర్సన్కి ఎంత ఈగో ఎక్కువ, ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారు కూడా మీ person తోటి అలానే బిహేవ్ చేశారు. ఈ దీనివల్ల మీ పర్సన్కి థర్డ్ పార్టీ వారికి చాలా ఇష్యూస్ అయితే రావడం అయితే జరిగిందండి. అంటే ఇక్కడ కొలాప్స్ అయిపోయింది రిలేషన్ మొత్తం, ఇక్కడ స్టక్ అయిపోతున్నారు. ఈ రిలేషన్ నుండి రిలీజ్ అయిపోవాలని అనుకుంటున్నారు సరైన సమయం కోసం. ఇక్కడ నుంచి మీ సిచ్యువేషన్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీ person మీ గురించి ఆలోచించి మిస్ అవుతున్నారు. మిమ్మల్ని అనవసరంగా మిస్ చేసుకున్నామే, ఇలాంటి వారితో రిలేషన్ పెట్టుకుని కానీ ఇలాంటి వారితో ఉండడం వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్నారు అన్నట్టు మీ person అయితే ఫీల్ అవుతున్నారు. అసలు మీ person లైఫ్లో ఏం జరిగింది అంటే మీకు దూరం అయ్యాక వారు ఇప్పుడు మీ గురించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారంటే ఈ కార్డ్ అనేది ఇప్పుడు మీరు వారికి ఒక బంగారంలా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ person మైండ్ అండ్ లైఫ్ కూడా, మైండ్ ఏమో మీ గురించి ఆలోచిస్తుంటే లైఫ్ ఏమో ఒంటరిగా ఉంటున్నారు. టోటలీ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తుందంటే పాస్ట్లో మిమ్మల్ని కాదనుకున్నాక, అంటే మీకు రీజన్ చెప్పకుండా ఉండొచ్చు, మీతో ఉంటూ వేరే రిలేషన్లో ఉండొచ్చు, సంథింగ్ ఏదో జరిగిందండి. ఇక్కడ మిమ్మల్ని కాదనుకున్నాక, మిమ్మల్ని వదిలించుకున్నాక వారి జీవితంలో నెగ్గారు, వారు కోరుకున్న జీవితంలో అది వారితో ఉన్నవారు సరైన వారు. ఇక్కడ మిమ్మల్ని వదులుకున్నాకే వారి లైఫ్లో చాలా సంతోషాలు చూశారు, చాలా మాత్రం చాలా ఎంజాయ్ చేశారండి లైఫ్ని థర్డ్ పార్టీ వారితోటి. వారికి నచ్చినట్టున్నారు. మీతో కూడా అంత బాండింగ్ ఉండేది కాదేమో, అంటే ఉంటాకి ప్యూర్ మీ ప్రేమైనా సరే, మీరు ఇచ్చే కేరింగ్ అయినా సరే, కానీ మీ పర్సన్కి మీ విలువ తెలియలేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మనస్తత్వం ఉంటుందండి. అయిన వాళ్ళు ఒకలాగా, కాని వాళ్ళు ఒకలా ఉంటారు. ఇప్పుడు మీరు ఎంత చేసినా సరే దానికి విలువ ఉండదు. అవతల వారు ఏమీ చేయకపోయినా సరే మీ person ఎదురు చేయటం అంటే వారికి నచ్చిన గిఫ్ట్స్ కొనడం కానీ, ఎక్కడికైనా తీసుకువెళ్ళడం కానీ, వారితో లైఫ్ ఎంజాయ్మెంట్ చేయడం కానీ ఇలా ఉంటుంది. ఇక్కడ మీ person మీతో అంత ఎంజాయ్మెంట్ లేకపోయినా సరే మీరు వారి విషయంలో మంచి చెడ్డ చూశారు. ఇక్కడ మీ పర్సన్ని ఈ థర్డ్ పార్టీ వారు అంత పట్టించుకోరండి, మీ person ఎక్కువ పట్టించుకుంటారు. ఇక్కడ మీ పర్సన్ ఎక్కువ ఇష్టపడ్డారు ఈ థర్డ్ పార్టీ వారిని. ఎంత ఇష్టపడ్డారో వారి మీ person వారిని వారిని కోల్పోయారండి. అంటే మీతో ఉన్న ప్రవర్తనకి ఈ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ కంటిన్యూ చేసిన ప్రవర్తనకి చాలా డిఫరెన్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు మిమ్మల్ని ఈజీగా అన్న మాటలు కానీ అండ్ ఈ థర్డ్ పార్టీ వారిని అయితే అంత అనలేరండి. మీతో చొరవగా తిట్టచ్చు, కొట్టచ్చు, కానీ ఈ థర్డ్ పార్టీ వారి వల్లే వీళ్ళ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. సమస్యలు అంటే ఆ థర్డ్ పార్టీ వారు హర్ట్ చేయటం కానీ అండ్ తక్కువ చేసి చూడడం కానీ ఇలాంటివి ఏవో చేస్తున్నారు. మీ person మానసికంగా కొంచెం బాధపడడం, ఇలాంటి వారితో అనవసరంగా రిలేషన్ కంటిన్యూ చేశామా, మీలాంటి వారిని వదులుకు వదులుకున్నారా అన్నట్టు మీ person ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ person వచ్చేసి ఒంటరిగా ఉన్నారే కానీ ఇప్పుడు మీ person లైఫ్లో అసలు ఎటువంటి హ్యాపీనెస్ అన్నది లేదు. మీరు అనుకోవచ్చు మీ గురించి ఆలోచిస్తున్నారంటే, అవునండి, ఇక్కడ ఎప్పుడైతే ఈ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ బ్రేక్ అయిందో, అంటే రిలేషన్ అంటే పూర్తిగా విడిపోవడం కాదండి, ఎంత ఇష్టంగా ఉన్నారో అంత ఇష్టం అన్నది ఇప్పుడు ప్రజెంట్ కనిపించట్లేదు. మనస్పర్ధలు, విభేదాలు కనిపిస్తున్నాయి. మేబీ ఇక్కడ డిస్కనెక్ట్ అయిపోవడం అయితే జరిగి ఉంటుంది కొంతమంది విషయంలో. మీ person మీ విషయంలో చేసిన దానికి ఇప్పుడు వారు గిల్ట్ ఫీల్ అవటం, అంటే ఒంటరిగా కూర్చుని పదే పదే మీ గురించి ఆలోచించి అంటే మీలాంటి వారిని వదులుకొని ఇలాంటి వారితో నా రిలేషన్ తీ తీసుకుంది అన్నట్టు మీ person వారికి తప్పు ఒప్పులు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్లో మీలాంటి వారే వారికి రైట్ person అని, కానీ మీ లైఫ్లో అంత ఈజీగా రాలేరని, చుట్టూ ఉన్నవారి చుట్టూ ఉన్నవారి మాటలు ఎలా విని మిమ్మల్ని దూరం చేసుకున్నారో ఇప్పుడు సొసైటీని చూసి భయపడుతున్నారండి. అంటే మీ లైఫ్లోకి రావాలంటే భయపడుతున్నారు. మీరు వారిని యాక్సెప్ట్ చేయొచ్చు అండ్ మీరు మునుపటి కంటే ఎక్కువ ప్రేమించవచ్చు. అంటే మీ పర్సన్లోని మీరు ప్రేమను వెతుక్కున్నారు, కానీ మీ person ఇలా చేశారు కదా, ఇంకా వీరు వారు మీకు వద్దు, అవసరం లేదన్నట్టు మీరు మాట్లాడలేరు. మీ పర్సన్నే ప్రేమించారు. ఇక్కడ మీ person మీ ప్రేమను అర్థం చేసుకోకుండా డబ్బుకి అట్రాక్ట్ అవ్వడం కానీ, అందానికి అట్రాక్ట్ అవ్వడం కానీ, వారి లైఫ్ స్టైల్ అట్రాక్ట్ అవ్వడం కానీ ఇలా చేసే వారి లైఫ్ ఎంజాయ్మెంట్ కోసం మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయారు. మీ person ఎప్పుడు మీ ఆలోచనలో ఉంటారు, మీ మనసులోనే ఉంటారు. ఎప్పుడు మీ person మీ గురించి ఏమీ పట్టించుకోకపోయినా సరే మీ ఉన్న అంటే స్థితి, అంటే ఇక్కడ మీ person గురించి మీరు ఎలా ఆలోచిస్తున్నారు, ఇప్పుడు మీ ఎమోషన్ ఫీలింగ్స్ మీ పర్సన్కి కనెక్ట్ అవుతున్నాయి. మీలానే మీ person కూడా ఇలానే ఆలోచిస్తున్నారండి. డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, ఒంటరిగానే ఉన్నారు. మీ person మీతో మాట్లాడాలన్నా మాట్లాడలేని సిచ్యువేషన్. ఎందుకంటే ఇప్పుడు వరకు నెగిటివ్ సిచ్యువేషన్లో ఉండడం వల్ల మీతో ఒక అవసరం ఉంది, మీ హెల్ప్ చాలా అవసరం, కానీ అడగలేని పరిస్థితి. వారికి అడగాలనిపించట్లేదు, కానీ మీతో మాట్లాడాలనిపిస్తుంది. హెల్ప్ పరంగానే కాకుండా మీతో మాట్లాడితే వారు హీల్ అవుతారండి. మీ పర్సన్కి చాలా బుద్ధి వచ్చిందండి. ఇప్పుడు మీ person ఓవర్ థింకింగ్లో అయితే ఉన్నారు, చాలా డిస్టర్బ్ లైఫ్ అంతా డిస్టర్బ్గా అనిపిస్తుంది. ఎంత సంతోషంగా మునిగి తేలారో ఇప్పుడు వారు కష్టాల ఊబిలో కూరుకుపోతున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. సరైన సమయం చూసి మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా ఈ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ అయితే బ్రేక్ అయిపోతుందండి. మీ person జీవితంలో ఏడుపు అయితే మిగిలింది. వారైతే సంతోషంగా లేరు. ప్రజెంట్ కొంతమంది లైఫ్లో జరుగుతుందేమో, కొన్ని రోజుల్లో కొంతమందికి జరగవచ్చు. జరగాలని ఎవరు కోరుకోరండి. ఎనర్జీస్ ఎలా వస్తేనే మేము అలానే రీడింగ్ ఇస్తాము. ఇక్కడ మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీ వారి మీద అంత ఇష్టం లేదు, చాలా కోపం కనిపిస్తుంది. అట్రాక్షను లేదు, ఎఫెక్షను లేదు. ఇక్కడ మీ మీద ఇష్టం పెంచుకుంటున్నారు. దూరమైన వారి గురించి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అంటే మీ గురించి మీ గురించి అయితే చాలా ఏడుస్తున్నారండి. అసలు మీ person ఏడవడం కూడా మీరు ఎప్పుడు చూసుండరు, ఇప్పుడు చూడబోతున్నారు. మీ person చూసి మీరు జాలిపడే రోజు కూడా రాబోతుంది. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ నేను ఎనర్జీస్ బట్టే రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా. ఈ రీడింగ్ అన్నది ఎవరైనా చూడొచ్చండి. మీ మైండ్లో ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో అలా రిలేటెడ్గా మీరు చూడొచ్చు. ఈ కార్డ్ ఎనర్జీస్లో మీ మైండ్లో ఉన్న person కానీ మీ మనసులో ఉన్న person కానీ లైఫ్ అయితే నెగిటివ్ వేలో వెళ్తుంది. నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. మీరు కొంచెం వీరితో జాగ్రత్తగా ఉండాలండి. ఒక సిచ్యువేషన్ మిమ్మల్ని ఇరికించేలా కనిపిస్తుంది. అంటే మీ పేరుని వాడుకోవడం కానీ, అలానే వారు ఒక సిచ్యువేషన్ నుండి బయటపడడానికి మీకు ప్రపోజల్ ఇవ్వడం కానీ ఏవో చేయబోతున్నారు. మంచైనా చెడ్డైనా మీరు ఆలోచించుకోవాలండి. మీలానే లైఫే అవతల వారి లైఫ్ కూడా ఉంటుంది. అవతల వారు మంచోళ్ళ చెడ్డోళ్ళ మీకు అనవసరం. ఇక్కడ మీ person తప్పు చేస్తున్నారా అసలు కరెక్ట్గా ఉన్నారా మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ మీ పర్సన్కి ఒక కన్ఫ్యూజన్ అయితే ఉందండి. కాసేపు ఇటు మీ వైపు మాట్లాడతారు, కాసేపు అటువైపు మాట్లాడతారు. ఇలాంటి నికరం లేని వాళ్ళు ముంచేస్తారే కానీ, అంటే జీవితంలో ఏడిపించి వెళ్ళిపోతారు కానీ ఎమోషన్ వారికి ఏడుపు వచ్చినప్పుడు ఆ విలువ తెలుసుకుంటారు, మళ్ళీ మర్చిపోతారు. వీరికి మెమరీ లాస్ అనుకుంటాను. సిచ్యువేషన్స్ బట్టి మారిపోతారు. మాటలు కూడా మార్చే రకంగా కనిపిస్తున్నారు. అనేసిన మాట అనలేదంటారు, అండ్ మీరేమో అనలేని మాట ఏమో వారేదో హర్ట్ అయినట్టు, మీరే వారిని బాధ పెట్టినట్టు ఇలా ఎదురుమతంగా మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇలాంటి మైండ్ సెట్ అనుకుంటా మీ person. ఎదుటివారి మాటలు ఎక్కువ నమ్ముతారు కానీ ఇక్కడ మీ లైఫ్ ఏమైపోతుందా అన్న ఆలోచన అయితే ఈ పర్సన్కి అయితే ఉండదు. ఇలాంటి మైండ్ సెట్ అండి. వీరు వారి చేతులారా వారి జీవితం నాశనం చేసుకుంటారు, సమస్యలు తెచ్చుకుంటారు. ఇక్కడ మీ లైఫ్తో కూడా కొంచెం రిస్క్లోని పడేసే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తుందండి. ఇవండి ఇక్కడ ఎనర్జీస్. ఈ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో చేయబోతున్నాను. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.